Hello Siddipet people, శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయింది కాబట్టి మన సిద్దిపేటలో ఉన్న Shri Santoshini ladies emporium and fancy store లో మళ్ళోసారి మీ అందరి కోసం మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తా, వచ్చేయండి. చాలా మంది పూజలకి అమ్మవారి రూపం ఫేస్ ఎక్కడ దొరుకుతాయా అని వెతుకుతుంటారు. కానీ ఒక్కసారి మీరు ఇక్కడికి వస్తే చాలు, మీకు అమ్మవారి రూపాలతో పాటు వెరైటీ ఆఫ్ లోటస్ ఫ్లవర్స్, పీటలు, తాంబూలాలు దొరుకుతాయి. అట్లనే మీ ఇంట్లో పూజలకి శుభకార్యాలకి కావలసిన డెకరేషన్ బ్యాక్గ్రౌండ్ క్లాతులు కూడా ఉన్నాయి. చూడండి ఎన్ని రకాల వెరైటీలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయో. పూజ గదికి, ఇంటి గుమ్మానికి కట్టడానికి పూల దండలు కూడా ఇన్నే ఉన్నాయి. చూడుర్రి ఎంత రియలిస్టిక్ గా ఉన్నాయో కదా. పూల దండలలో ఈడున్నన్ని వెరైటీలు నేనైతే ఏడ చూడలే. అట్లనే ఈడ రాఖీలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈడ శారీస్ కోసం ఎంబ్రాయిడరీ వర్క్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. అట్లనే అమ్మాయిలకి సంబంధించిన అన్ని కాస్మెటిక్ ఐటమ్స్, ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా దొరుకుతున్నాయి. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ ఏ కాదు, స్టాక్ కూడా మస్తుంది. మీకేమైనా డౌట్స్ ఉన్నా, డీటెయిల్స్ కావాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. దీని అడ్రస్ వచ్చేసి పాత బస్ స్టాండ్ నుండి సుభాష్ రోడ్ లో వెళ్తే మాంగళ్య షాపింగ్ మాల్ దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్ కి ఎదురుగానే ఉంటది. ఇంకెందుకు లేట్, ఈ వీడియో సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి జల్దీ షాపింగ్ చేసేయర్రి. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో మీ, మీ siddipet sinnollu.